రెండో రోజు ప్రయాణం మొదలయ్యింది. ఈరోజు ఉదయాన్నే లేవగానే చలి బాగా ఎక్కువగా ఉంది. అదేవిధంగా కొంచెం నాకు ఫస్ట్ టైం జర్నీ వల్లనే వాంటింగ్స్ అవి బాగా విపరీతంగా వచ్చినాయి. అయినా కానీ పర్వాలేదు. తర్వాత తర్వాత కొంచెం టిఫిన్ చేసి ఫ్రీ అయ్యి కొంచెం బెడ్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ లేచిన తర్వాత బాగానే ఉంది. ఇక నుండి ఈరోజు ప్రయాణం అంతా మీకు ఎలా జరిగిందనేది చూపిస్తాను. ఉదయాన్నే లేవగానే ప్రకృతిని ఆస్వాదిస్తూ మా ఫ్రెండ్స్ ఉన్నారు. చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఆ చలికి నేను కొంచెం దుప్పటి కట్టుకో కప్పుకున్నాను. నాకు కొంచెం హెల్త్ తేడా చేసిన వల్లనే. ఎలాగైనా పర్వాలేదు, ఒక లైఫ్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు కూడా. చిన్నప్పటి నుండి నాకు కోరుకుండేది సముద్రమయంగా ఉండే వెళ్ళాలి. ఆ సముద్రమయం చుట్టూ కనుచూపు మేరలో నీరు తప్ప ఏమీ ఉండకూడదని ఫీల్ అయ్యేవాడిని. మొత్తం మీద ఆ దేవుడు నా కోరిక ఈ రకంగా నెరవేర్చాడు. ఇక మన ప్రయాణం ఈరోజు ఎలా సాగిందో చూద్దాం. ఇది కిచెను షిప్లో. ఇక్కడ వంట సామాను.
ఇక భోజనం సమయానికి భోజనానికి వెళ్ళి ఏం కూర వండారని చూసాము. మళ్ళీ చేపలే. ఆ చేపలు ఏంటని అడిగితే టోనా ఫిష్ అన్నారు. ఓకే, కూర అయితే మనకులా కాకపోయినా టేస్ట్ వరకు ఓకే, బాగానే ఉంది. ఇక ఎవరికి ఎంత కావాలో వేసుకుని అందరం లైన్గా టేబుల్పై కూర్చున్నాము.
ఆ కర్రీ ఏంటని చూస్తే అది ఫ్రై, అది మనకు కాదు సార్లకన్నారు, డిజర్లో ఉన్న సార్లకన్నారు. ఇక సర్లే అని చెప్పేసి వచ్చి కూర్చుని ఇక భోజనం అయితే మొదలుపెట్టాం. ఇంకా అందరం ప్రశాంతంగా కూర్చుని భోజనం అయితే చేసి ఇక పిచ్చాపాటి మాట్లాడుకున్నాం. ఈ టోనా పీస్ అయితే టేస్టు బాగానే ఉంది, కానీ మనం వండుకుంటే ఇంకా బాగుండేది అనిపించింది. కానీ పర్వాలేదు, వాళ్ళు బాగానే వండారు. ఇంకా దొరికిందే తినాలి కదా, తప్పదుగా. ఇక ఎలాగైతే భోజనం ముగించుకున్నాం.
ఇదిగో టోనా పీసు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశారు. ముక్క అయితే బాగానే బాయిల్ అయింది, టేస్ట్ కూడా ఓకే, నీసు వాసన రాకుండా బాగానే వండాడు. ఇక శుభ్రంగా మొత్తం అందరం భోంచేసేసి ఇక అందరం కూడా మంచి చెడ్డ మాట్లాడుకుంటూ భోజనం అయితే ముగించాం. తర్వాత బయటకు వచ్చి సముద్రాన్ని చూస్తూ ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాను. అలాగా సమయం అయితే గడిచిపోయింది. మన గమ్యం కోసం ఎదురు చూడడం తప్ప మనకి ఇంకేమీ తెలీదు. అలలు అలా ఎగిసిపడుతూనే ఉన్నాయి. ఇక సమయం మధ్యాహ్నం మూడున్నర అయింది. ఇక అందరం కలిసి కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టుకుని టీ తాగాం. టీ తాగితే ఓకే, మా వాళ్ళు నవ్వుకుంటున్నారు, సరదాగా మాట్లాడుకుంటూ ఆ సమయం కూడా అలా గడిచిపోయింది. ఇక టీ తాగిన తర్వాత ఎవరికాళ్ళం ప్రశాంతంగా పడుకొని ఒకరు కూర్చొని అలా సమయాన్ని గడుపుతున్నాం. మా వాడు ఆ కుక్కలేని బాల్చీలో అయితే పడుకున్నాడు ఎక్కేసి పడుకుని శుభ్రంగా వీడియోలు చూసుకుంటున్నారు. ఇక మా మూర్తి గారు అయితే ప్రశాంతంగా సెల్ చూసుకుంటూ కూర్చున్నారు. చూస్తుండగానే సాయంత్రం ఆరు గంటలు అయిపోయింది. ఇక బాల్చి స్లో అవుతుంది మా షిప్ అయితే. ఏంటని ఆరా తీస్తే ఈ రోజు అయితే ఆ కనిపించే ఐలాండ్లోనే ఆగిపోద్ది, ఇంకా రేపు ఉదయాన్నే బయలుదేరతాం అని చెప్పారు. మరి కారణం ఏంటనేది మనకే తెలియదు. ఇక సరే అని చెప్పేసి చూస్తూ ఉన్నాం.
ఊరుందా? ఉందా?
జట్టి దగ్గరికైతే షిప్పు వచ్చింది. మరి కొద్దిసేపట్లో జట్టి మీదకి వెళ్తాం. ఈరోజు మా టైం అయితే ఇక్కడే స్పెండ్ చేయవలసి వస్తుంది నైట్ అంతా. ఉదయమే బయలుదేరుతాం. ఇంకా షిప్ మన షిప్ అయితే జట్టి ఇక్కడికి వచ్చేసింది.
లొకేషన్ మాత్రం ఎక్సలెంట్, టూరిస్ట్ ప్లేస్ ఇది కూడానే. ఇక సాయంత్రం అందరం కలిసి సరదాగా సముద్రంలో దూకి ఈతలు కొట్టాము. సరదాగా అలాగా టైం అంతా స్విమ్మింగ్ చేస్తాకే గడిచిపోయింది ఒక అరగంట సేపు. శుభ్రంగా స్నానం చేసి ఆ రోజు అయితే ముగించాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మా జర్నీ అయితే ఈ విధంగా ముగిసింది. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన G S YouTube channel. Bye bye, good night అందరికీ. ఉంటాను మరి, సెలవు.